హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen and Fashion. ఈరోజు మన కిచెన్లో busy working womens, moms morning lunch box prepare చేయడం కోసం రెండు మూడు చేయాలంటే ఎవ్వరు చేయలేం కదా. అందుకని నేను చూపించే విధంగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఒక కర్రీ ఉంటే సరిపోతుంది, దానికి పప్పు రసం ఏమీ అవసరం లేదు. టేస్ట్ మాత్రం నాన్ వెజ్ కర్రీ కన్నా సూపర్గా ఉంటుంది. వెజ్ కర్రీస్ నచ్చని వాళ్ళు కూడా ఈ కర్రీ చాలా ఇష్టంతో తింటారు. ఇది అన్నం, రోటి, పుల్కా, పూరి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా the best combination. ఇక్కడ నేను అన్నం కూడా కలిపి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా కలిసిందో. ఇందులోకి ఇంకేమన్నా అవసరం అంటారా? టేస్ట్ మాత్రం ఒక్కసారి ఇది ట్రై చేయండి. టేస్ట్ మాత్రం మీ ఇంట్లో వాళ్ళంతా ఫిదా అయిపోతారు. ఇంకోసారి ఆలు ఫ్రై చేసి ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా ఆలూ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ ఆలూల్ని ఇలా పైనంతా పొట్టు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలానే నాలుగు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ ఈ ఫ్రైని స్పైసీగా చేస్తున్నాను. చిన్నపిల్లలు తినే వాళ్ళైతే స్పైస్ కొంచెం తగ్గించి వేసుకోండి, ఒక రెండు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకును వేసుకోండి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, హెయిర్కి, కంటికి. సో కరివేపాకు అన్ని కూరల్లో వేసుకోండి. హెల్త్కే కాదు, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇందులోకి one tablespoon ginger garlic paste వేస్తున్నాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు, దగ్గరుండి కలుపుకోవాలి కాకపోతే. కానీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా అడుగంటిపోతుంది. ఇది వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత పొటాటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి, పెద్ద ముక్కల కన్నా కూడా. నేను ఇక్కడ హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకున్నాను. వీటిని కడాయిలో వేసేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. అలానే ఒక టూ టేబుల్ స్పూన్ ఉప్పును వేస్తున్నాను. ఇక్కడ బిగినర్స్కి, కొత్తగా వంట చేసే వాళ్ళకి ఒక విషయం చెప్తాను. మీరు ఉప్పు వేసేటప్పుడు ఉప్పు ఎక్కువ తక్కువ అవ్వకూడదంటే ముక్కల పైన, అన్ని ముక్కల పైన ఉప్పుని ఇలా పల్చగా లైట్గా ఇలా ఇలా చల్లుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు ఎప్పుడైనా కూడా కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఉప్పు ఎక్కువైపోతే అందులో నుంచి తీసేయలేం కదా, సో చూసి వేసుకోండి. మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని దీనిపైన మూతను పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఆలు చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న నాలుగు పెద్ద సైజు టమాటాలను వేసుకోండి. మీరు ఇంత చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటేనే తినేటప్పుడు అడ్డం తగలకుండా ఉంటాయి. మొత్తం కర్రీ అంతా ఒకేలాగా ఉంటుంది. ఇంత చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వీలు పడదు అనుకుంటే మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోండి. ఇది కూడా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని బాగా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఆలు మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేదంటే తొందరగా మాడిపోతుంది. టమాటాల ముక్కలు కూడా ఉడికి మెత్తగా అయ్యే వరకు ఒక ఐదు పది నిమిషాల పాటు మూతను తీసి కలుపుకుంటూ, ఇక్కడ చూడండి ఆలు టమాటా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకుందాము. నేనైతే ఇక్కడ మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. ఈ కారం నార్మల్ టు స్పైసీ తినే వాళ్ళకి సరిపోతుంది. చిన్నపిల్లలు తినే వాళ్ళైతే కారం కొంచెం తగ్గించి వేసుకోండి. నేను కూర కారం వేస్తున్నాను కాబట్టి వేరే ఏమీ వేస్తలేను. మీరు బయట కొన్న కారం వేసే వాళ్ళైతే కారంతో పాటు పావు స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. కారం వేసుకుని ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూతను పెట్టుకోండి. కారం మగ్గడానికి ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ ఒక చిటికెడు వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, స్పైస్ ఎక్కువ అయిపోతుంది. దీన్ని కూడా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. దీన్ని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక అలానే లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. నాన్ వెజ్ కర్రీలు కూడా ఈ టేస్ట్ ముందు సరిపోవు, అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీగా ఈ వంటని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.